యేసయ్యనే తన గర్భము నుండి లోకానికి ఇచ్చిన మహాతల్లి ఎవరు చెప్పండి గట్టిగా? మరియమ్మ గారు. మరియమ్మ ఏమవుతుంది దేవునికి? అమ్మా తల్లి అవుతుందా? చదవండి లూకా సువార్త మొదటి అధ్యాయం 46 వచనం చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయం 46 వచనం. This is direct statement. మరియమ్మే మాట్లాడుతుంది స్వయంగా.
అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని.
అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గణపరచుచున్నది. Hello, underline this word. ఆయన తన దాసురాలి దీనస్థితిని. చాలు తల్లి, చాలు, తలల పైకెత్తిన వైపు చూడండి అందరూ. మరియమ్మ గారు ఏమంటుంది చెప్పండి? ఆయన తన దాసురాలి దీనస్థితిని అని దేవుని ముందు మాట్లాడుతుందంటే, మరి ఈవెన్ మరియమ్మ గారు కూడా దేవునికి సౌండ్ రావట్లేదు. మరియమ్మ గారు కూడా దేవునికి దాసురాలే. మరియమ్మ దాసురాలా పూజరాలా? ఆమె స్వయంగా చెప్తుంది, నేను దేవునికి దాసురాలను. మరి దాసురాలను పూజించవచ్చా? చెప్పరామండి. దాసురాలను పూజించవచ్చా? పూజించకూడదు. మరియమ్మను పూజించకూడదు. మరియమ్మే చెప్తుంది డైరెక్ట్గా, నేను దేవునికి. మరి ఎంతమంది వెళ్తున్నారండి గౌరీపట్నం మా ఐదారు మందా ఇక్కడ ఉన్నారా? I'm extremely sorry sir, ఏమనుకోవద్దు. మా సంఘం వాళ్ళు అందరూ ఎలాంటి వాళ్ళు తగులడ్డారు మాకు. వాళ్ళు ఏమీ అనలేక ఆ బాధ అంతా మీతో చెప్పుకుంటున్నాను అంతే. మరియమ్మ ఏమో నేను దాసురాలు అంటుంది. వీళ్ళు ఏం చేస్తారు? మరియమ్మ తప్పు, ఆమె చెప్తుంది నేను దేవునికి దాసురాలు. హలో, ఉన్నారా? దేవునికి మహిమ కలుగును గాక.